హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. నేను ఈరోజు ఒక స్పెషల్ డిష్ అనేది నేను తీసుకొచ్చానండి ఈ వీడియోలో. ఇక్కడ చూస్తున్నారు కదా, శనగలు వేసి చేసుకున్న చికెన్ కర్రీ అండి. మేము వనభోజనాలకు వెళ్ళినప్పుడు ఇలాగే చేసుకుంటామండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి. మీరు కంపల్సరీ ఇలాగ ఒకసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలని చూపిస్తానండి. ఇక్కడ ఒక కప్పు నాలుగు గంటలు నానబెట్టుకున్న శనగల్ని తీసుకున్నానండి. టూ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు తీసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇక్కడ మసాలాలలో నేను మూడు బిర్యానీ ఆకులు, కొద్దిగా కసూరి మేతి, ఒక జాపత్రి, రెండు స్టార్ అనాసాలు, మూడు ఇలాచీలు, ఒక మరాఠీ మొగ్గ, ఒక దాల్చిన చెక్క, తొమ్మిది లవంగాలని తీసుకున్నానండి. అలాగే ఇక్కడ నాలుగు టమాటోలని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. మూడు ఉల్లిగడ్డల్ని, ఒక మూడు పచ్చిమిర్చిని, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరని తీసుకున్నానండి. ఇక్కడ నేను వన్ కేజీ చికెన్ అనేది తీసుకున్నానండి. ఈ శనగల చికెన్ని నేను కట్టెల పొయ్యి మీద చేస్తానండి. కట్టెల పొయ్యి మీద చేస్తే దాని టేస్ట్ ఇంకా ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఈ శనగల చికెన్ కర్రీ. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం కట్టెల పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుందామండి గిన్నెలోకి. ఈ ఆయిల్ వేడయిన తర్వాత మనం మసాలాలను వేసుకుందాం. ఇలా అన్ని మసాలాలు వేసుకోవాలండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకుందామండి. కొద్దిగా మిక్స్ చేసుకుందాం. ఇవి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చితనం పోయేంత వరకు కలుపుకోవాలండి.
ఇలా ఫ్రై అయిన తర్వాత మనం చికెన్ అనేది వేసుకుందాం. నేను ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చికెన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక మూడు నిమిషాల వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. చూసారా, కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చికెన్ కర్రీ అనేది ఎంత బాగుంటుందో, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒక త్రీ మినిట్స్ తర్వాత మనం ఇప్పుడు శనగలు యాడ్ చేసుకుందామండి ఈ చికెన్లోకి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలి చికెన్ అంతా. ఈ శనగలు అనేవి చికెన్తో పాటే ఉడికిపోతాయండి. మనం ఇలాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఇంకొక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ ఉడికించుకుందామండి. ఇప్పుడు ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఈ చికెన్లోకి టమాటాలని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటా కూడా మంచిగా ఉడికిపోయేంత వరకు కలుపుకొని మూత పెట్టుకుందామండి. నేను ఇక్కడ చాలా సింపుల్ అండ్ ఈజీగా చూపిస్తున్నానండి. మీరు కూడా కంపల్సరీ ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి టమాటాలు ఉడికిపోయాయి. ఇప్పుడు మనం దాంట్లోకి కారాన్ని, ఉప్పుని యాడ్ చేసుకొని మళ్ళీ చికెన్ అంతా ఒకసారి కలుపుకుందామండి. ఈ కారం ఉప్పు అనేది ముక్కకి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మనం ఈ చికెన్ని ఉడికించుకోవాలండి. మీలో ఈ శనగల చికెన్ ఎంతమందికి తెలుసో, ఈ కర్రీని ఎంతమంది చేసుకుంటారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. చూసారా చికెన్ అనేది ఎలా ఉడికిందో, శనగలు కూడా ఉడికి చాలా చాలా రుచిగా ఉంటుంది ఈ కర్రీ. ఇది నా ఫేవరెట్ కర్రీ. ఇలాగా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఇంకొక ఎయిట్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి ఈ చికెన్ని.
ఇలా ముక్క బాగా మెత్తగా ఉడికేంత వరకు చూసుకున్నాక మరి నేను ఇక్కడ one teaspoon garam masala add చేసుకుంటున్నానండి. అలాగే పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నా ఇప్పుడే. దీన్ని ఇంకోసారి బాగా కలుపుకుందాం. చికెన్ అనేది ఆల్మోస్ట్ రెడీ అండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఇంకొక టూ మినిట్స్ అలా ఉంచుకున్నామంటే అంతే, మనకి శనగల చికెన్ అనేది రెడీ అండి. ఎంతో టేస్టీ అయిన శనగల చికెన్ చూసారు కదా ఈ వీడియోలో. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Take care. Bye bye.